హాయ్ నమస్తే, welcome to my channel cinemalahiri. And videos ఈ మధ్య అయితే లేట్ అవుతున్నాయి, సో ఏమనుకోకండి, ఇకపై నుంచి వీడియోస్ వరుస పెట్టి వస్తూ ఉంటాయి అనమాట. సో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక పుష్ప టూ ఈ సినిమా డిసెంబర్ ఐదో తారీఖున అయితే రిలీజ్ అవుతుంది. సో ఈ విషయం అందరికీ తెలిసిందే. దేశం అంతా ఎదురు చూస్తున్నటువంటి ఈ సినిమా ఏ రికార్డు సొంతం చేసుకుందా అంటే పుష్ప టూ ట్రైలర్ అయితే మొన్న రిలీజ్ అవడం అయితే జరిగింది. అండ్ ట్రైలర్ కి సంబంధించి యూట్యూబ్ లో ఇప్పటిదాకా హండ్రెడ్ మిలియన్ వ్యూస్ అయితే సంపాదించింది. సో మామూలు విషయం కాదు ఇది, ఎనలేని రికార్డ్ అన్నమాట. అండ్ ఒక ట్రైలర్ కి అండ్ ఒక తెలుగు ట్రైలర్ కి ఇటువంటి రికార్డ్ సొంతం చేసుకోవడం అంటే ఇక మామూలు విషయం కాదు ఇది. ఇదే కాకుండా నాకు అర్థం కానిది ఏంటంటే తెలుగు వాళ్ళకి తెలుగు హీరోలు అంటే అభిమానం చాలా ఎక్కువ. ప్రాంతీయ భేదం లేకుండా ఇతర హీరోలు, తమిళ హీరోలు కానీ, సూర్య గారు కానీ, విక్రమ్ గారు కానీ, అండ్ కన్నడ హీరోల నుంచి వచ్చినటువంటి యష్ గారు కానీ, అండ్ మలయాళం హీరోస్ కానీ ఎవరికి ఇంత భేదం అనేది చూపకుండా ప్రతి ఒక్కరికి అభిమానులు ఉంటారండి. తెలుగు అభిమానులు ఎప్పుడు డిసప్పాయింట్ చేయరు హీరోల పరంగా. అంటే వాళ్ళకి వాళ్ళకి పరంగా భేదాలు ఉంటాయి, ఇండస్ట్రీ పరంగా కొన్ని కొన్ని గొడవలు ఉండొచ్చేమో కానీ తెలుగు అభిమానులకి నచ్చాలే కానీ ఎవరినైనా యాక్సెప్ట్ చేస్తారు. సో ఆ సినిమా ఈ సినిమా అని కాదు, కంటెంట్ బాగుంటే ఎవరినైనా టాప్ లో కూర్చుని పెడతారు. సో హీరోల పరంగా కంటెంట్ బాగుంటే ఎవరినైనా పైకి తీసుకెళ్తారు. వాళ్ళ అదృష్టం బాగాలేక సినిమాలు సరిగ్గా లేకపోతే వాళ్ళు కింద స్థాయికి వెళ్ళిపోవడమే తప్ప తెలుగు అభిమానులు ఎప్పుడు వాళ్ళని కింద స్థాయిన పడేయలేదు. సో ఎప్పుడు కంటెంట్ బాగున్నా బాగోలేకపోయినా ఒక హీరోని అభిమానిస్తే గుండెల్లో పెట్టుకుని చూసుకునేటువంటి అభిమానం మన తెలుగు ప్రేక్షకులకు ఉంది. మొన్న పుష్ప టూకు సంబంధించినటువంటి ట్రైలర్ ని బీహార్ స్టేట్ లో పాట్నాలో అయితే రిలీజ్ చేశారు. పాట్నాలో అల్లు అర్జున్ గారికి ఆ క్రేజ్ చూసి నాకు మైండ్ దొబ్బింది. ఆ ట్రైలర్ ఈవెంట్ ఆంధ్రప్రదేశ్ లోనూ జరగలేదు, పక్కన ఉన్నటువంటి తెలంగాణ స్టేట్ లోనూ జరగలేదు. కానీ ఎక్కడో బీహార్ లో ఉన్నటువంటి స్టేట్ లో పాట్నాలో జరిగితే తెలుగు అభిమానులు కొంతమంది వెళ్తారులే, పిచ్చి ప్రేమ ఉంటుంది కాబట్టి కొంతమంది అభిమానులు వెళ్తారు, ఓకే అనుకోవచ్చు. మిగతాదంతా బీహార్ కు సంబంధించినటువంటి స్టేట్ వాళ్ళే కదండి. సో ఎగబడి ఒకరి మీద ఒకరు ఎక్కి మరీ చూశారు. అది అల్లు అర్జున్ గారి మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానం ఇదంతా పక్కన పెడితే ఈ పుష్ప అనే క్యారెక్టరైజేషన్ ఉంది కదా, ఆ క్యారెక్టరైజేషన్ కానీ పుష్పలో అల్లు అర్జున్ గారు నటించినటువంటి ఆ క్రియేట్ చేసినటువంటి ఆ మేనరిజం కానీ మొత్తం దేశం అంతా పాకిందండి. సో అందులో బీహార్ మనం చూసింది ఇసుకలో ఇసమంతా అనుకోండి. సో ఒక తెలుగు హీరోకి ఒక తెలుగు సినిమాకి వాళ్ళు ఇచ్చేటువంటి ఆ గౌరవం బీహార్ వాళ్ళు నిరూపించుకున్నారండి. మనమే సినిమా పిచ్చోళ్ళం తేడాగాలనుకుంటే మనకంటే దారుణంగా ఉన్నారు వాళ్ళు. అసలు మైండ్ దొబ్బింది నాకు ఆ క్రౌడ్ చూసి. ఒక తెలుగు హీరోకి ఒక సినిమాకి అసలు ఏ మాత్రం ఎదురు చూస్తున్నారు. మనమే ఎగర్లు వెయిటింగ్ అంటే వాళ్ళు బీహార్ వాళ్ళు అయితే ఇంకా రక్తాలు చిందేసేలా ఉన్నారు. ఇంకా నార్త్ సైడ్ ఇంకా మహారాష్ట్ర వాళ్ళు అయితే ఇంకా మామూలుగా చెప్పాల్సిన అవసరం లేదు. సో బాలీవుడ్ వాళ్ళు మన సినిమా గురించి ఎంత ఎదురు చూస్తున్నా ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇక బాలీవుడ్ అంటే ఒక మాట నాకు గుర్తుకొచ్చిందండి. విక్కీ కౌశల్ గారు చాహా అనే ఒక సినిమా అయితే చేస్తున్నారండి. ఈ సినిమాలో విక్కీ కౌశల్ గారు ఛత్రపతి శివాజీ ఆ క్యారెక్టర్ లో అయితే నటిస్తున్నారండి.
ఛత్రపతి శివాజీ అంటే మహారాష్ట్రలో ఇంకా అతనికి తిరగలేదు, అతన్ని ఒక దేవుళ్ళ కొలుస్తారు. సో దేశమంతా అతనంటే అభిమానం ఉన్నప్పటికీ మహారాష్ట్ర మాత్రం అతనంటే ఒక దైవంలా భావిస్తారు. సో ఛత్రపతి శివాజీ గారి నుంచి వస్తున్నటువంటి సినిమా అంటే ప్రతి ఒక్కరూ ఈగర్లీ వెయిటింగ్ అన్నమాట అక్కడ. కానీ పుష్ప సినిమా కూడా దా టైంకే రావడంతో సో అందరూ కూడాను అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కరూను ఛత్రపతి శివాజీని పక్కన పెట్టేశారండి. ఓన్లీ పుష్ప కోసం ఎదురు చూస్తున్నారు. ఆ థియేటర్లు ఏవైతే ఉన్నాయో చాహా అనే మూవీ కూడా థియేటర్ల కొరత అయితే ఏర్పడింది. సరైన థియేటర్లు కూడా చాహా అనే సినిమాకి అయితే లభించలేదు. సో ఛత్రపతి శివాజీని దైవంలో భావించినటువంటి మహారాష్ట్ర ప్రజలు కూడా పుష్ప కోసం ఎదురు చూస్తున్నారు. ఇంపాక్ట్ అయితే గట్టిగానే ఉందండి, మామూలుగా లేదు. అండ్ చాహా మూవీకి సంబంధించినటువంటి ఒక టీజర్ కూడా నేను చూశాను. ఛత్రపతి క్యారెక్టర్ లో విక్కీ కౌశల్ నిమ్మడమే కాకుండా టీజర్ అయితే అరాచకంగా ఉంది. అంటే ట్రైలర్ వస్తే ఏ రేంజ్ లో ఉంటుందో నాకు తెలియదు, కానీ అది కూడా చాలా బాగుంది. కానీ అదంతా పక్కన పెట్టి పుష్ప కోసం ఎదురు చూస్తున్నారంటే అది మామూలు విషయం కదా. అది ఒక తెలుగుడు ఒక తెలుగు సినిమా కోసం వాళ్ళు ఇచ్చేటువంటి రెస్పెక్ట్ అనుకోవాలా, అభిమానం అనుకోవాలా, ఏమనుకోవాలో నాకు తెలియదు. కానీ పుష్ప టూ మీద ఉన్నటువంటి ఆ రేంజ్ మాత్రం ఒక రేంజ్ లో ఉందండి. అంటే యూట్యూబ్ లో హండ్రెడ్ మిలియన్స్ వ్యూస్ రికార్డులు సొంతం చేసుకోవడమే కాకుండా డిసెంబర్ ఐదో తారీఖున రిలీజ్ అవుతున్న ఈ సినిమా మీద అంచనాలు భారీ స్థాయిలో ఉంది. సో ఏదేమైనప్పటికీ అల్లు అర్జున్ గారి క్రేజ్ అయితే ఇప్పుడు మామూలుగా లేదు. ఈ పుష్ప టూ మీద ఉన్నటువంటి హైప్ నేను బాహుబలి టూ అప్పుడైతే చూశానండి. అప్పుడు ఆ హైప్ మామూలు హైప్ కాదనమాట. బాహుబలి టూ వస్తుందంటే ఇంకో ప్రపంచం అంతా ఎదురు చూసింది ఆ సినిమా కోసం. సో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కానీ, అప్పుడు ఉన్నటువంటి అంచనాలు కానీ, అప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఖచ్చితంగా పుష్ప టూలో నిజమవుతుంది. వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ ఏంటంటే వెయ్యి కోట్ల బిజినెస్ అయింది, ఇది ఖచ్చితంగా రెండు వేల కోట్ల బిజినెస్ అయితే చేస్తుంది, రెండు వేల కోట్లు అయితే కొడుతుందని చెప్పి వాళ్ళు అంటున్నారు. సో అది ఖచ్చితంగా కొడుతుందని క్యాపబిలిటీ ఉన్నటువంటి మూవీ అని నాకు ఖచ్చితంగా అయితే అనిపిస్తుంది. సో డిసెంబర్ ఐదో తారీఖు వరకు వెయిట్ చేయండి. ఈస్ట్ నార్త్ సౌత్ వెస్ట్ అని తేడా లేకుండా దేశం అంతా బ్లాస్ట్ అవ్వడమే కాకుండా ఇంటర్నేషనల్ వైడ్ గా ఒక సంచలనమైన విజయం అయితే మన తెలుగు సినిమా నిరూపించుకోబోతుంది. సో డిసెంబర్ ఐదో తారీఖున అయితే వెయిట్ చేయాలి. సో ఎంతమంది డిసెంబర్ ఐదో తారీఖు వరకు ఎదురు చూస్తున్నారు కూడా కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అండ్ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఈజమ్మా వైల్డ్ ఫైర్ లాగా సబ్స్క్రైబర్లు అండ్ లైక్స్ బద్దలేసుకోవాలన్నమాట.